Hi guys, నమస్తే and welcome to Hit TV. గత కొన్నాళ్లుగా కొత్త సినిమాలు చేయడం లేదు Sweety Anushka. Miss Shetty Mrs Polishetty cinema తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుంది. ప్రస్తుతం కొన్ని సినిమాలైతే చేస్తుంది. అయితే అనుష్కకు ఒక విచిత్రమైన వ్యాధి ఉన్నట్లుగా తెలిసింది. చివరిగా మిస్ శెట్టి మిసెస్ పోలిశెట్టి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది అనుష్క. అయితే ఈ సినిమా తర్వాత మరో ప్రాజెక్ట్ కమిట్ అవ్వలేదు స్వీటీ. అసలు బాహుబలి తర్వాత సైజ్ జీరో సినిమా కోసం వెయిట్ పెరిగిన అనుష్క మళ్ళీ వెయిట్ లాస్ అయ్యేందుకు గట్టిగా కష్టపడింది. అప్పటి నుంచే అనుష్కకు వెయిట్ కష్టాలు మొదలయ్యాయి. అయితే రీసెంట్ గా అనుష్క కథనార్ అనే మలయాళం సినిమా షూటింగ్ లో జాయిన్ అయింది. ఈ సందర్భంగా బయటకు వచ్చిన ఫోటోలు స్వీటీ చాలా స్లిమ్ గా కనిపించింది. అలాగే వేదం కాంబినేషన్ ను రిపీట్ చేస్తూ క్రిష్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తుంది. ఈ సినిమాకు ఘాతి అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లుగా కూడా అనౌన్స్ చేశారు. అమెజాన్ ప్రైమ్ వీడియో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. ఈ మూవీ అమెజాన్ లో రాబోతున్నట్లుగా కూడా వెల్లడించారు. లేడీ ఓరియంటెడ్ గా ఈ సినిమా రాబోతుంది. మరోసారి అనుష్క వేశ్యగా కనిపించబోతున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. గతంలో వేదం సినిమాలో అనుష్కను వేశ్యగా చూపించాడు క్రిష్. ఇక ఇప్పుడు మరోసారి వేశ్య పాత్రతో సినిమా చేస్తున్నట్లుగా చెప్తున్నారు. ఇదిలా ఉంటే అనుష్క అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లుగా ఓ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ఓ సందర్భంలో చెప్పుకోవచ్చింది. అయితే అనుష్కకు ఉన్న వ్యాధి చాలా విచిత్రమైనదే అని చెప్పాలి. అదేంటి అంటే ఒకసారి నవ్వడం ప్రారంభిస్తే చాలు, చాలా సేపు ఆపకుండా నవ్వుతూనే ఉంటుందట అనుష్క. ఎలాంటి జోక్స్ విన్నా సరే పగలబడి నవ్వుతుందట. దానివల్ల సినిమా షూటింగ్ సమయంలో చాలా ఇబ్బంది పడ్డాను అని చెప్పుకువచ్చింది. ఇది పెద్ద సమస్య కాకపోయినా తనకు చాలా త్వరగా నవ్వొస్తుందని, దాన్ని కంట్రోల్ చేయలేనని, అందుకే ఇది కూడా ఓ వ్యాధి లాంటిదే అని అనుష్క చెప్పడం విశేషం. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.